Hello friends, welcome back to our channel. అమ్మవారికి ఆలయం నిర్మించిన ముస్లిం వ్యక్తి హిందూ సంప్రదాయం ప్రకారం నిత్యం వేద మంత్రాలతో విశేష పూజలు నిర్వహిస్తున్నారు. అతను ఎలాంటి వేదాలు చదవలేదు. కనీసం బడికెళ్ళి 10వ తరగతి కూడా చదవలేదు. కేవలం అమ్మవారిపై భక్తితో నిత్యం పండితుడులాగే పూజలు చేస్తున్నాడు. కానీ అతను బ్రాహ్మణుడు కాదు, వేద పండితుడు, కుటుంబీకుడు అంతకన్నా కాదు. కానీ అమ్మవారికి స్వయంగా గుడి కట్టి నిత్యం పూజలు చేస్తున్నాడు. ఎందుకు, ఎవరతను, ఎందుకు చేస్తున్నాడు, వేదాలు రాకపోతే అమ్మవారికి పూజలు ఎలా చేస్తున్నాడు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఉమ్మడి కర్నూలు జిల్లా పాప్లీకి చెందిన షేక్ హిమాం కాసిం ఒక ముస్లిం. చిన్నతనంలోనే చదువు మానేసి ఒక సాధారణ హోటల్లో వెయిటర్గా పనిచేస్తూ కుటుంబానికి ఆర్థికంగా సహాయపడేవాడు. అయితే ప్రతిరోజు హోటల్కు వెళ్లే హిమాంకు అమ్మవారు కలలోకి వచ్చి తనకు పూజలు నిర్వహించమని చెప్పిందట. అప్పటి నుంచి హోటల్కు వెళ్లే దారిలో రోడ్డు పక్కన ఉన్న చిన్న అమ్మవారి విగ్రహానికి పూజలు చేసేవాడు. ప్రతిరోజు ఉదయం ఎవరికీ కనిపించకుండా అమ్మవారికి పూజలు నిర్వహిస్తూ ఉండేవాడు. 2007లో డోన్ నియోజకవర్గంలో ఉన్న నేషనల్ హైవే NH 44 road విస్తరణ పనుల్లో భాగంగా అమ్మవారి విగ్రహాన్ని తొలగించాల్సి వచ్చింది. దీంతో అదే రోడ్డు సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో అమ్మవారికి తానే స్వయంగా ఒక ఆలయాన్ని నిర్మించాడు. అప్పటి నుంచి బయట వ్యక్తులకు ఇతను ముస్లిం అయ్యుండి కూడా అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నాడు అని తెలిసి తమ మత పెద్దలు నిలదీయడంతో తనకు అమ్మవారికి పూజలు చేయడం అంటేనే ఇష్టమని చెప్పడంతో మత పెద్దలతో పాటు కుటుంబ సభ్యులు సైతం అతన్ని వదిలేశారు. దీంతో హిమాం అప్పటి నుంచి బహిరంగంగానే అమ్మవారికి వేద మంత్రాలతో పూజలు అర్చనలు చేయడం మొదలుపెట్టారు. అంతేకాదు, ఇప్పటికే 2 ఆలయాలు నిర్మించి హిందూ దేవుళ్లపై తన భక్తిని చాటుకున్న హిమాం ఇకపై దాతలు ఎవరైనా తనకు సహాయ సహకారాలు అందిస్తే ఆ పరమేశ్వరుడి ఆలయం నిర్మించి నిత్యాన్నదానం చేపడతారని తెలిపారు. తాజాగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతాలో అలాంటి ఘటన వెలుగు చూసింది. స్థానిక అలీముద్దీన్ స్ట్రీట్ షరీఫ్ లేన్లో ముస్లింలంతా కలిసి హిందూ పూజ నిర్వహిస్తున్నారు. తమ మత సామరస్యాన్ని చాటి చెబుతున్నారు. అయితే దీనికి కారణముంది. ఇక్కడ ప్రస్తుతం ఒక్క హిందూ కుటుంబమే ఉంటోంది. చుట్టూ అంతా ముస్లింలే. గతంలో మాత్రం చుట్టుపక్కల చాలా హిందూ కుటుంబాలు ఇక్కడ ఉండేవి. కానీ వివిధ కారణాల రీత్యా హిందూ కుటుంబాలన్నీ అక్కడి నుంచి వెళ్లిపోయాయి. అయితే హిందూ కుటుంబాలు ఎక్కువగా ఉన్న సమయంలో ఇక్కడ దసరా సందర్భంగా దుర్గామాతను ప్రతిష్ఠించి కొలిచేవారు. కానీ వాళ్ళంతా వెళ్లిపోవడం వల్ల ఒక్క కుటుంబమే ఉండటం వల్ల 16 సంవత్సరాల నుంచి ఇక్కడ దుర్గామాత పూజ జరగడం లేదు. ఈ నేపథ్యంలో ఇక్కడ నివాసం ఉంటున్న సయంత సేన్ అనే హిందూ కుటుంబం స్థానిక ముస్లింలను కలిసింది. దుర్గామాత పూజ నిర్వహించేందుకు సహకరించమని గతేడాది కోరింది. అప్పట్లో స్థానిక ముస్లిం క్లబ్కు చెందిన కొందరు యువకులు సమావేశమై గతంలోలాగే ఘనంగా దుర్గామాత పూజలు నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. చాలా ఏళ్ల క్రితం అంతరించిన సంప్రదాయాన్ని తిరిగి కొనసాగించాలి అనుకున్నారు. అనుకున్నట్లుగానే దుర్గామాత పూజలు నిర్వహిస్తున్నారు. ఈ పూజల్లో సయంత సేన్ కుటుంబంతో పాటు పలువురు ముస్లింలు కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.